ఈ నెల ఇరవై ఆరున మనకు maha shivaratri రాబోతుంది. ఈ shivatri తిథి రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, ఏడు తరాలకు సరిపడ్డ డబ్బు వస్తుంది. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోయి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పాల్గొన మాసంలోని కృష్ణపక్షం చతుర్థి రోజున maha shivaratri పండుగను జరుపుకుంటారు. ఈ నెల అంటే మనకు ఇరవై ఆరవ తేదీన maha shivaratri పర్వదినాన్ని మనం జరుపుకోవడం జరుగుతుంది. అలానే కాకుండా ఈ maha shivaratri పండుగ భక్తులందరూ కూడా ఉపవాసం ఉండడం, శివుడికి ప్రత్యేకమైన పూజలు చేయటం, శివపార్వతుల అనుగ్రహాన్ని పొందటం అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ఈ maha shivaratri తిథి రోజునే శివపార్వతుల వివాహం జరిగిందని, అలానే కాకుండా maha shivaratri పండుగ రోజునే ఆ పరమేశ్వరుడు విషాన్ని తాగి సర్వలోకాలను రక్షించాడని నమ్ముతూ ఉంటారు. కాబట్టి పరమ పవిత్రమైన ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేసుకుంటే అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇంతటి శక్తివంతమైన ఈ maha shivaratri రోజున శివపార్వతుల అనుగ్రహం కలగాలంటే కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఏంటంటేనండి ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరిగి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారిపోతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు కూడా పోతాయని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక మీరు ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందన్నమాట. maha shivaratri అంటే భక్తులందరూ కూడా ఉపవాసం ఉండి దేవుడిపై మనసు లగ్నం చేసుకుని శివపార్వతులను చక్కగా పూజిస్తూ ఉంటారు. ఉపవాసం ఉండటం అంటే కటిక ఉపవాసం చేయకూడదు. శివపార్వతులను మనం పూజించేటప్పుడు ఖచ్చితంగా అండి మనం పాలు, పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఏమీ తినకుండా తాగకుండా ఉపవాసం చేయకూడదు. అలా చేస్తే శివ ఆగ్రహానికి గురవుతారు. అలానే కాకుండా ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టలు ధరించుకోవాలి. ఈరోజు పసుపు రంగు బట్టలు ధరిస్తే అదృష్టం. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి జరుగుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మీకు వీలుంటే పసుపు రంగు దుస్తులు ధరించండి, లేకపోతే నార్మల్గా ఉతికిన బట్టలు ధరించుకుని అనంతరం ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరించుకొని మన స్తోమతకు తగ్గట్టుగా ఏంటంటే కనుక ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసేసి ఉపవాసం ఉండి శివుడికి అభిషేకం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. అలానే మనకి ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా అండి శివుడిని రకరకాల ద్రవ్యాలతో పూజిస్తూ ఉంటారు. రకరకాల ద్రవ్యాలతో ఏంటంటే కనుక అభిషేకిస్తూ ఉంటారు. కాబట్టి మనము మన దగ్గర ఉండే ద్రవ్యాలతో శివపార్వతులను మనము పూజించినా ఆరాధించినా లేదంటే శివలింగంపై ఒక చెంబడి నీటిని అంటే పోసుకున్నా సరేనండి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చు. అంటే ఒక చెంబడి నీళ్లు సమర్పించిన ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి మనకు ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోయి మనకేంటంటే కనుక జీవితంలో ఎదుగుదల బాగుంటుందని పురాణాలు చెబుతున్నాయి. పంచామృతాలతో, తేనెతో, పాలతో ఇలా మనకు నచ్చినట్టుగా మనం ఏంటంటే కనుక అభిషేకం చేయొచ్చు. ఇలా చేసుకోవటం వల్ల ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. ఆ సమస్యల నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు అందుబాటులో ఉండే అంటే ద్రవ్యాలతో శివుణ్ణి అభిషేకించుకోండి. అలానే కాకుండా శివానుగ్రహం పొందండి. ఈరోజు మీరు శివాలయానికి వెళితే మర్చిపోకుండా ఏంటంటే కనుక శివుడి వాహనమైన నంది, నంది అంటే కొమ్ముల మధ్యలో నుంచి శివుడిని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మీ కోరిక తీరక మీరు ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే నంది చెవిలో మీ కోరిక చెప్పుకుంటే కూడా పరమశివుడు ఆ కోరికను తీరుస్తాడని పురాణాలే చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా మీరు అంటే మీ కోరికను తీర్చుకోవచ్చు. బలమైన కోరిక తీరక కొన్ని తీరక మనం కొన్నిసార్లు ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, అలా ఆ కోరికను తీర్చుకోవటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకోండి. ముఖ్యంగా ఈ రోజున కలబంద మొక్క పరిహారం చేయటం వల్ల మనకు ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కలబంద మొక్క అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైన మొక్క. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. కాబట్టి కలబంద మొక్కని ఏంటంటే వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లో ఉంటే కూడా అండి ఇలా కలబంద మొక్కని ఇక్కడ చూపించే విధంగా ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న తర్వాత ఈ కలబంద మొక్కని ఏంటంటే కనుక మనం క్లీన్ చేసుకోవాలి. దానిపైన దుమ్ము ధూళి ఉంటూ ఉంటుంది కదా, కాబట్టి ఏంటంటే దానిపైన నీళ్లు చల్లి, లేదంటే పసుపు నీళ్ళతో కూడా క్లీన్ చేయొచ్చు, నార్మల్ నీళ్ళతో కూడా ఆ కలబంద మొక్కను మనము క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అలా క్లీన్ చేసిన తర్వాత ఆ కలబంద మొక్కను ఏంటంటేనండి చక్కగండి మన ఇంట్లో ఉండే కుంకుమ పసుపుతో మనం ఏంటంటే బొట్టు పెట్టుకోవాలి. ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఒక ఎరుపు రంగు తాడుతో ఏంటంటే కనుక వేర్ల దగ్గర చివరి భాగాన ఇలా ఏంటంటే మీరు అంటే ఒక తాడు సహాయంతో ఆ యొక్క కలబంద మొక్కని మీ ఇంటి గుమ్మం దగ్గర వేలాడదీయండి. ఇలా వేలాడదీయటం వల్ల సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా మన ఇంట్లో ఉండే దుష్టశక్తులు కూడా బయటికి వెళ్ళిపోయి ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. అంటే ముగ్గురమ్మలు కూడా మన ఇంటికి వస్తారండి. ఈ కలబంద మొక్క మన ఇంటి గుమ్మం దగ్గర కట్టడం వల్ల మన ఇంటి గుమ్మం దగ్గర తలక్రిందులుగా ఈ కలబంద మొక్కను అంటే వేలాడదీయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన ఇంటిపై ఉండే నరదిష్టి, నరఘోషతో పాటు జనఘోష నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. అనేక రకాల చెడు ప్రయోగాల నుంచి కూడా మనం బయటపడటానికి ఈ యొక్క పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ రోజు అంటే పరమ పవిత్రమైన తిథి కదా, చాలా శక్తివంతమైన అంటే రోజు. ఊరు వాడ అంతా కూడా ఏంటంటే కనుక శివనామ స్వరూపణతో ఏంటంటే కనుక మారు మోగుతూ ఉంటుంది. అంతటి పరి అంటే పరమ పవిత్రమైన దినమని చెప్పొచ్చు. ఈ రోజున ఇలాంటి పరిహారం చేయటం వల్ల మనకు చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మనమే ఆశ్చర్యపోతాం. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా కలబంద మొక్కతో ఈ పరిహారం అనేది ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. కలబంద మొక్క అనేది అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసేసుకుని కలబంద మొక్క పరిహారం అనేది చేయొచ్చు. కలబంద మొక్క ఇలాంటి తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు పరిహారం చేస్తే దైవానుగ్రహం కూడా మనకు సులభంగా కలుగుతుంది. ఎంతటి దరిద్రంలో ఉన్నా సరేనండి మనం ఆ దరిద్రం నుంచి బయటికి రాగలుగుతాము. అలానే కాకుండా చక్కటి ఐశ్వర్యాన్ని పొందగలుగుతాము. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే సంపాదనను కూడా మనం అంటే పెంచుకోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కలబంద మొక్క ఏంటంటేనండి చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. కలబంద మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవతలు అంటే ప్రవేశిస్తూ ఉంటారని మనకు పురాణాలే చెబుతున్నాయి. ఎందుకంటే మనం చెప్పాం కదా ముగ్గురమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారని. కాబట్టి కలబంద మొక్కలో ఈ ముగ్గురమ్మలు కూడా కొలువై ఉంటారు. కాబట్టి ఆ ముగ్గురమ్మల యొక్క అనుగ్రహం కలగటంతో పాటు ఆ ముగ్గురమ్మలు కూడా మన ఇంట్లోకి అంటే ప్రవేశించటం, అలానే కాకుండా ఆ ముగ్గురమ్మలు కూడా మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు కూడా ఈ shivatri రోజు నుండి మర్చిపోకుండా కలబంద మొక్క పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. మన ఇంట్లో కలబంద మొక్క అంటే ఇలా గుబూరుగా పెరుగుతూ ఉంటుంది కదండి. అలా పెరగటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని మనకేంటంటే శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా కలబంద మొక్క ఇలా మనకు అంటే ఇలా పొడవుగా పెరుగుతూ ఉంటుంది, అంటే ఎదుగుతూ ఉంటుంది కదా ఆ మొక్క, అంటే స్ట్రేట్గా పెరుగుతూ ఉందనుకోండి, మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంటే ఆహ్వానం మనమే పలుకుతున్నామని అర్థం అనమాట. అలానే కాకుండా కలబంద మొక్క ఎడమవైపుకు వాలి పెరిగితే ఏంటంటే ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. కుడివైపుకు వాలి పెరిగితే ఏంటంటే కనుక అభివృద్ధి బాగుంటుంది, లైఫ్లో ఎదుగుదల అనేది ఖచ్చితంగా ఉంటుందని చాలామంది కూడా నమ్ముతూ ఉంటారనమాట. ఇలా కలబంద మొక్క పెరిగే విధానాన్ని బట్టి కూడా ఏంటంటే కనుక మన భవిష్యత్తుని మనం అంచనా వేసుకోగలుగుతామని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా కలబంద మొక్క ప్రకృతి నుంచి అంటే చాలా అనుగ్రహాన్ని తీసుకుంటుందండి. ఇది ఒక రకంగా చెప్పాలంటే కనుక ఒక అద్భుతమైన మొక్క, అంటే దైవానికి అంకితం చేయబడే మొక్క కాబట్టి ఈ మొక్క ద్వారా మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితాలు మారిపోతాయి, మనకంతా కూడా మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుంది. కావున మీరేంటంటే కనుక ఈ విధంగా అండి కలబంద మొక్క పరిహారం అనేది చెయ్యండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగి అంటే తొలగించుకోండి. మీ ఇంటి పరంగా మీకు ఏంటంటే కనుక అష్టైశ్వర్యాలు అంటే కలిగేలాగా చేసుకోండి. కాబట్టి ఇలా ఈ చిన్న పరిహారం చేసుకొని మీరు ఫలితం పొందండి. కలబంద మొక్కే కదా, కలబంద మొక్కతో అంటే ఏం జరుగుతుంది అనుకోకూడదు. చాలామంది ఇండ్ల దగ్గర మనం చూస్తూ ఉంటాం కదా, కలబంద మొక్కని వేలాడదీస్తూ ఉంటారు. అలా వేలాడదీయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని, ఇంటిపై ఉండే చెడు శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా కలబంద మొక్కని తెచ్చేసుకొని పరిహారం చేయొచ్చు. లేదు మా ఇంటికి ఇంత ముందుకే కట్టామంటే కనుక అది తీసేసి మళ్ళీ ఈరోజు కొత్తది కలబంద మొక్క వేర్లతో సహా పీక్కొచ్చుకొని పరిహారం అనేది చేసుకోండి. అలా కూడా మీకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. కలబంద మొక్క ఏంటంటేనండి పెద్దగా మనం ధనం ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, చాలా ఈజీగా తెచ్చేసుకొని పరిహారం లాగా మనం వాడుకోవచ్చు అనమాట. అలానే కాకుండా కలబంద మొక్క మీ ఇంట్లో ఒకవేళ లేకపోతే ఈరోజు కలబంద మొక్కను మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకొని నాటుకోండి. అలా కూడా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాము. కలబంద మొక్క అదృష్ట మొక్కగా కూడా పిలుస్తూ ఉంటారండి. అదృష్ట మొక్క అలానే కాకుండా ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని కూడా భావిస్తూ ఉంటారు. అందుకే చాలామంది ఇండ్లలో కలబంద మొక్క అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అందరి ఇళ్లలో ఏంటంటే కలబంద మొక్కని పెంచుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారనమాట. కలబంద మొక్క అదృష్ట మొక్క ఎందుకంటారంటే కనుక అది ఎలాగైతే పెరుగుతూ ఉంటుందో అలా మనకేంటంటే ఐశ్వర్యం లభిస్తూ ఉంటుందన్నమాట. అంటే తరతరాలు మనం కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుందన్నమాట. అది పెరిగే విధానాన్ని బట్టి మనకేంటంటే సంపాదన చేకూరుతుందని కూడా కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు కలబంద మొక్కని ఇంటికి తెచ్చుకోండి, తెచ్చేసుకొని పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు నుండి మారేడు దళాలు ఉంటాయి కదా, మారేడు దళాల గురించి మనందరికీ తెలిసిందే కదండి. మారేడు దళం అంటే బిల్వ పత్రం అంటాము. ఈ బిల్వ అంటే పత్రం అండి. ఈ రోజున ఇంటికి తెచ్చుకోండి. బిల్వ పత్రం అనేది ఏంటంటే కనుక త్రిమూర్తులు త్రిమాతలుగా పరిగణించబడుతుంది. అత్యంత పవిత్రమైన దళము. ఈ దళం ఏంటంటే కనుక శివుడికి సమర్పిస్తే మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. shivatri తిథి రోజున మర్చిపోకుండా నూట ఒక్క బిల్వ పత్రాలతో శివుడిని ఎవరైతే అభిషేకిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక వారి జీవితంలో ఉండే పాపాలన్నీ కూడా కడిగిపోతాయని పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఎందుకంటే మనకు పురాణాలలో ఒక కథ కూడా ఉందండి. ఏంటంటే ఒక వ్యక్తి అంటే కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళి అక్కడ ఏంటంటే పులిని చూసి భయపడి బిల్వ వృక్షంపై ఎక్కి కూర్చుంటాడు. అలా కూర్చొని ఆ పులిని చూసుకుంటూ భయం భయంతో ఏంటంటే గనక ఒక్కొక్క బిల్వ పత్రాన్ని తెంపేసి కింద ఉండే శివలింగంపై, అంటే అది చెట్టు కింద శివలింగం ఉందని అతనికి తెలియదనమాట. అక్కడ చెట్టుపై ఎక్కి కూర్చొని ఓం నమః శివాయ అనుకుంటూ నూట అంటే మనకేంటంటే కనుక వెయ్యి పదహారు ఆకులు ఆ బిల్వ పత్రాలన్నీ కూడా ఏంటంటే కనుక ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ ఏంటంటే ఆ యొక్క శివలింగంపై వేస్తూ ఉంటాడనమాట. అలా వేసేసి ఆ రాత్రి తన అంటే ప్రాణాలను కాపాడుకుంటాడు. అతను ఏంటంటే కిందికి దిగిన తర్వాత ఆ పరమశివుడే అతని ప్రాణాలు కాపాడాడు. అలానే కాకుండా ఆ బిల్వ వృక్షమే అతని ప్రాణాలను కాపాడిందని నమ్ముతూ ఉంటారు. అందుకే పురాణాలలో బిల్వ పత్రాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. బిల్వ పత్రం లేనిది మనం పూజ చేస్తే పెద్దగా ఫలితం కూడా ఉండదు. కాబట్టి ఈరోజు మీరు నూట పదహారులు ఆకులు కానీ నూట అంటే ఒక్క ఆకు కానీ లేదంటే కనుక కనీసం పదకొండు ఆకులు నీటిలో అంటే కలిపి కూడా మనం శివలింగానికి అభిషేకం చేయొచ్చు. అలా చేయటం వల్ల మన పాపాలు కడిగిపోతాయి. అంటే మన పాపాలన్నీ కూడా హరించిపోతాయి. మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితంలో ఎదుగుదల అనేది చాలా చక్కగా ఉంటుంది. మనకు అంటే మంచి రిజల్ట్ అనేది కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా అండి బిల్వ పత్రాలతో మీరు అంటే శివయ్యను పూజించండి. అలా పూజించిన వారికి ఏంటంటే కనుక మంచి జరుగుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అలానే ఏంటంటే కనుక బిల్వ పత్రం అండి మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ బిల్వ పత్రాన్ని మనం క్లీన్ చేసుకుని దానితో అంటే దానిపైన కుంకుమ పసుపు పెట్టుకొని అంటే బొట్టు పెట్టుకోవాలి. మూడు పత్రాలు ఉంటాయి కదా, అంటే మూడు ఆకులు, త్రిమూర్తులు త్రిమార్తలు. అదేంటంటే కనుక మనము దేవతలకు దేవుళ్ళకు అంకితం చేయబడుతుంది. ఆకు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. చాలా చాలా శక్తివంతమైన ఆకు కాబట్టి ఈ రోజున ఈ ఆకుని మీరు ఏంటంటే కనుక ఇలా కుంకుమ పసుపుతో ఇలా బొట్టు పెట్టుకొని ఆ తర్వాత పూజ గదిలో పెట్టుకొని మనం పూజించుకుని అనంతరం దాన్ని తీసి మనం ఏంటంటే ధనం దాచే చోట దాచుకున్న డబ్బుకు లోటు ఉండదండి. అంటే డబ్బు అనేది పెరుగుతూ ఉంటుంది కానీ తగ్గదనమాట. అలా మనం ఏంటంటే మన కళ్ళతో మనం ధనం చూడవచ్చు. ఆ ధనాన్ని చూసి మనం ఆశ్చర్యపోవచ్చు. కాబట్టి మీరు మర్చిపోకుండా ఇలా బిల్వ అంటే పత్రాన్ని తెచ్చుకొని ఈ విధంగా మీరు శివయ్యకు సమర్పించండి. మనం ఏంటంటే మన దగ్గర అన్ని మనకు దొరకవనుకోండి, కనీసం ఐదు పదకొండు ఏడు తొమ్మిది ఇలా సంఖ్యలు ఉంటాయి కదా, ఈ సంఖ్యల్లో అంటే ఇలా తెచ్చేసుకొని మీరేంటంటే ఈ బిల్వ పత్రాలతో ఈ విధంగా పరిహారం కూడా చేయొచ్చు. చేసేసి ఫలితం పొందవచ్చు అనమాట. ఇది కూడా మనకు చక్కగా ఉపయోగపడుతుంది. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే కనుక బిల్వ పత్రాలను శివుడికి సమర్పిస్తే చాలా మంచిది. అలా పూజించుకున్న ఆ బిల్వ పత్రంలో నుంచి ఒక పత్రాన్ని తీసుకుని దానిపైన కుంకుమ పసుపు పెట్టి పూజించి ధన సమస్య తీరిపోయి ధనం రావాలి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించాలి, ధన సమస్య అనేది పూర్తిగా తొలగిపోవాలనేసి సంకల్పం చెప్పుకొని దాన్ని తీసి బీరువాలో దాస్తే మనకు అంతులేని ఐశ్వర్యం. అలానే కాకుండా ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. చాలామంది కూడా ఏం చేస్తారంటే కనుకనండి బిల్వ పత్రాన్ని తీసుకుని చక్కగా నీట్గా దాన్ని కడుగుతారు. అలా కడిగేసిన తర్వాత అంటే ఎందుకంటే దానిపైన దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి అదంతా కూడా పోవాలని కొంతమంది నీళ్లు చిలకరిస్తారు, లేదంటే కొంతమంది నీటితో మొత్తం పూర్తిగా కడిగేస్తారు. అలా కడిగేసిన ఈ బిల్వపత్రాన్ని తీసుకుని శివలింగాన్ని అంటే చక్కగా పూజించిన తర్వాత అందులో నుంచి బిల్వపత్రాన్ని తీసుకుని పర్సులో పెట్టుకుంటూ ఉంటారు. ఇది ఏంటంటే కనుక వందలో తొంభై శాతం మంది చేస్తారని మనకు కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున ఇలా కూడా మీరు బిల్వ పత్రాన్ని తీసేసుకుని పర్సులో పెట్టుకుంటే డబ్బు ఆకర్షిస్తుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం వస్తుంది, మన సుడి తిరుగుతుంది, రూపాయి లేని దగ్గర పది రూపాయలు మనకు పుట్టడానికి అవకాశం ఉంటుంది. మన చేతిలో నుంచి ఏంటంటే కనుక డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. పది రూపాయలు తీసుకెళ్ళి వంద రూపాయలు ఖర్చు పెట్టుకునే స్థాయి మనం వెళ్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఒకసారి మనకి ఏమనిపిస్తుంది అంటే కనుక ఏంటి నీళ్ళు ఇలా అంటే నీళ్ళలాగా ఏంటి డబ్బులు ఇలా ఖర్చు అయిపోతున్నాయి, ఎందుకు మా చేతులతో ఇంత డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఏం చెయ్యాలి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈ shivatri తిథి రోజున ఒక బిల్వపత్రం శివలింగానికి సమర్పించి ఆ తర్వాత దాన్ని తీసి మీ పర్సులో పెట్టుకుంటే ఖచ్చితంగా మీ పర్సులో ఏదో ఒక రూపంలో ఏదో ఒక రకంగా డబ్బుని చూస్తారు. ఆ డబ్బుని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ధనం అనేది ఏంటంటే కనుక చక్కగా ఆకర్షించబడుతుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సంపద పెరగట అంటే పెరగటంతో పాటు ఐశ్వర్యం అభివృద్ధి కూడా చక్కగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి దీన్ని ఈ విధంగా ఆచరించండి. బిల్వ పత్రాన్ని ఏంటంటే కనుక మీరు మీ పర్సులో పెట్టుకోండి. ఇది చాలామంది కూడా పర్సెస్లో పెట్టుకుంటారండి. కాకపోతే ఏంటంటే ఎవరితో పంచుకోరనమాట, పర్సనల్గా పెట్టుకుంటారు. కాబట్టి ఈ విధంగా పెట్టడం వల్లనే మంచి ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాం, చూసి ఆశ్చర్యపోగలుగుతాం. అలానే కాకుండా బిల్వపత్రం మన పర్సులో ఉంటే శివానుగ్రహం మన వెంట ఉన్నట్టే అనమాట. శివానుగ్రహం ఉందనుకోండి, మన సంపాదనతో పాటు అనేక రకాల కోరికలు కూడా తీరుతాయని అందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా ఇలా బిల్వ పత్రాలను పూజించుకుని మీ పర్సులో పెట్టుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక బిల్వ వృక్షం దగ్గరికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా చెట్టు మీద నుంచి ఆకుని కోసుకోండి. కింద పడిన ఆకులతో మనం కొన్ని పరిహారాలు చేస్తే అవి మనకు పనిచేయవు. అలానే కాకుండా ఏంటంటే ఇంటికి తెచ్చుకున్న తర్వాత దాన్ని ఖచ్చితంగా శుభ్రం చేయాలి. మనం పర్సులో పెట్టుకునేదైనా సరే, బీరువాలో దాచుకునేదైనా సరేనండి. అలాంటి ఆకులను ఇంటికి తెచ్చుకున్న తర్వాత శుభ్రం చేసేసి వాటిని పూజించుకుని ఆ తర్వాత మనం పెట్టాలి. కానీ మనం పూజించక ముందుకి మనం పెట్టుకున్నాం అనుకోండి, ఎలాంటి ఫలితాలు అయితే ఉండవన్నమాట. అందుకని పూజించుకుని మీరు మీ యొక్క పర్సులో కానీ, మీ బీరువాలో కానీ, లేదంటే కనుక మీరు వ్యాపారం చేసే సంస్థల్లో కానీ ఎక్కడైనా సరేనండి వాటిని పెట్టొచ్చు అనమాట. అలా పెట్టడం వల్ల కూడా మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు, చూసి ఆశ్చర్యపోగలుగుతారండి. ఇంకా తిరుగుండదు.